గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, లక్ష్మీ కుబేరాయ నమః. మీ అందరికీ కూడా ధనత్రయోదశి శుభాకాంక్షలు ముందుగా. అయితే అదృష్టం ఏమిటయ్యా అన్నట్లయితే కనుక పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదో తారీఖున అంటే శనివారం రోజున ధనత్రయోదశి రాబోతోంది. ఇది ఆషామాషి ధనత్రయోదశి అయితే కాదు. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో వల్ల మీ జీవితం ఖచ్చితంగా మారుతుంది, ఐశ్వర్యం ఖచ్చితంగా కలుగుతుంది నేను చెప్పే చిన్న చిన్న పనులు చేసుకున్నట్లయితే. ఎందుకంటే ఈసారి ధనత్రయోదశితో పాటుగా తులా సంక్రమ దినం అవుతోంది, అలాగే ప్రదోషకాల శని త్రయోదశి కలిసి వచ్చింది. ఇన్ని రకాల మహాపర్వాలన్నీ ఒకే రోజు రావడం చాలా విశేషం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజుని చాలా జాగ్రత్తగా వినియోగించుకున్నట్లయితే తృణప్రాయంగా మీ దరిద్రం అంతా పోయి సకల ఐశ్వర్యాలు కురవడమే కాదు, సమస్త భోగాలు కలుగుతాయి. ముఖ్యంగా శని దోషం సంపూర్తిగా తొలగుతుంది. అయితే మనందరికీ చాలా ఇష్టమైనటువంటిది ఏమిటి అంటే కనుక లక్ష్మీదేవి. అంటే ధనం కావాలి మనందరికీ. ఎంచేత కలియుగంలో ధనమూల మిదం జగత్, డబ్బు లేనిదే ఏ పని జరగదు. అయితే డబ్బు వస్తే సరిపోతుందా? కాదు, ఆ డబ్బు నిలబడాలి. నిలబడితేనే మనకి ప్రశాంతత. ఎవరికైనా చూడండి, సంపాదించింది కాదు, దాచుకున్నది తృప్తి మనిషికి. గొడ్డుకి తిన్నది తృప్తిట, మనిషికి దాచుకున్నది తృప్తిట. అంచేత మనం అందరం కూడా ఏంటంటే డబ్బు వెళ్ళిపోకూడదు అనుకుంటాం, దాచుకోవాలనుకుంటాం, లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలనుకుంటాం. కానీ ఏం చేస్తుంది చెంచు లక్ష్మి వస్తుంది, పొద్దున్న వస్తుంది లక్ష రూపాయలు, సాయంత్రానికి లక్ష రూపాయలు ఖర్చు అయిపోతూ ఉంటాయి ఏదో ఒక దానికి. అంచేత ఎక్కడా నిలబడదు లక్ష్మీదేవి. అంచేత ఎవరైతే ఈ ధనత్రయోదశిని వినియోగించుకుంటారో, ఇంచేత కుబేరుడు ధనానంతరికి కూడా కోశాధికారి. అంటే ధనం వెళ్ళిపోకుండా ఆపాలంటే ఎవరి అనుగ్రహం కావాలి? కుబేరుడు అనుగ్రహం కావాలి. ధనం రావాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం, ధనం నిలబడాలంటే కుబేరుడు అనుగ్రహం కావాలి. మరి అలాంటి ధనత్రయోదశి రాబోతోంది. మరి దీన్ని మనం వినియోగించుకుంటావా వదిలేసుకుంటావా అంటే ఖచ్చితంగా వినియోగించుకోవాలి. కాబట్టి చాలా నేను చెప్పినట్టుగా చేయండి. అయితే నా కోసం మీరు ఈ వీడియోకి ఎదరకు వెళ్ళే ముందర చిన్న పని చేయండి. ఏమి లేదు, కింద ఓం కుబేరాయ నమః అని చిన్న కామెంట్ పెట్టండి. దానివల్ల మీకు సంపూర్తి కుబేరానుగ్రహం కలుగుతుంది ఖచ్చితం. అలాగే ఒకసారి వీడియో కూడా ఒకసారి లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వస్తే కనుక చాలా మంచి రోజు ఈ యొక్క ధనత్రయోదశి. అయితే మీరు కూడా కుబేరుడు అవ్వాలి అంటే కనుక ఈ రోజున ఖచ్చితంగా చేయవలసినటువంటి పూజ ఏమిటంటే కనుక లక్ష్మీ కుబేర పూజ చేయాలి. అలాగే కొన్ని విధి విధానాలు ఉన్నాయి, అవన్నీ ఏమిటో ఇప్పుడు చెప్తాం. ముఖ్యంగా ఏంటంటే అసలు కుబేరుడు అంటే ఎవరండి, అసలు కుబేరుని ఎందుకు పూజ చేయాలండి, అలాగే ఈ ఏ సమయంలో ఈ లక్ష్మీ కుబేర పూజ చేసుకోవాలండి, ఇలాగే ఇవన్నీ కూడా దీనికి సంబంధించి అనేక సందేహాలు ఉంటాయి కదా, వాటన్నింటికి కూడా ఇప్పుడు మనం సమాధానం తెలుసుకుందాం. అయితే మనకి పురాణ అంతర్గతంగా చూసుకున్నట్లయితే కనుక సమస్త సిరి సంపదలకి కూడా అధిపతి ఎవరు అంటే కనుక యక్షరాజు. యక్షరాజు అంటే ఎవరు? ఈయనే కుబేరుడు. ఈయన ఎవరంటే యక్షరాజు అనమాట, యక్షుడు అనమాట.
అంచేత ఈయన ధనాధిపతి అని పిలుస్తూ ఉంటారు. ధనాలన్నిటికీ కూడా అధిపతి. అంతేకాదు ఉత్తర దిక్కు కూడా అధిపతి. అందులో చూడ మనకు బీరువాలన్నీ కూడా ఉత్తర దిక్కులో పెట్టుకోమని చెప్తూ ఉంటారు. ఈశాన్యము ఉత్తరము కూడా ధనానికి సంబంధించినటువంటి క్షేత్రాలు అన్నమాట. అంచేత ఉత్తర దిక్కుకి అధిపతి కూడా మహానుభావుడు ఈయనే. అంచేత చాలా గొప్పవాడు. అలాగే నవనిధులకు దాత. నవనిధులు అంటే ఏంటి? పద్మ, మహాపద్మ, శంఖ, మకర, కచ్చప, ముకుంద, అలాగే కుంద, నిలయ, వర్చస, అలాగే కొన్ని రకాల నవనిధులు, తొమ్మిది రకాల నిధులు ఉంటాయన్నమాట. అంటే నిధులు నిధులను కాపాడేవాడు అనమాట. నిధులను కాపాడేవాడు కూడా ఈయనే. అంచేత మనకి నిధి నిక్షేపాలు కావాలన్నా ప్రస్తుతం ఏం లేవనుకోండి. అంటే అలాంటి వాటికి అధిపతి అనమాట. వీడు రక్షకుడు నిధులకి, అంటే డబ్బుకి రక్షకుడు అని అర్థం అనమాట, కాపలాకారి. కాబట్టి చాలా గొప్పవాడు. ఈయన అనుగ్రహం ఉంటే మన నిధులు ఎక్కడికి పోవు, మన బంగారం కానీ మన వస్తువులు కానీ ఎక్కడికి పోవు అనమాట. అంచేత చాలా గొప్పవాడు. ఈయన ఎక్కడ ఉంటాడయ్యా అంటే కనుక అలకాపురి అంటే కైలాసాన్ని దగ్గరలో ఉంటాడనమాట. కైలాసం దగ్గరలో ఉత్తర దిక్కులో ఉంటాడనమాట. ఈయన ఎలా ఉంటాడండి అంటే కనుక అవలక్షణాలన్నీ ఉంటాయి ఈయనకి. అంటే ఎలా ఉంటాడు అంటే కనుక మరగుజ్జు, బాగా లావుగా ఉంటాడు, పొట్టిగా ఉంటాడు. ఈయనకి మూడు కాళ్ళు ఉంటాయట. అలాగే ఒకే కన్ను ఉంటుందిట. చాలా విచిత్రం చూడండి, చూడడానికి చాలా చిత్ర విచిత్రంగా ఉంటాడనమాట. పళ్ళు ఎనిమిది పళ్ళు ఉంటాయి, పెద్ద పెద్ద పళ్ళు ఎనిమిది ఉంటాయన్నమాట. ఈ రకమైనటువంటి అలంకారాలతోటి విచిత్రంగా చూడడానికైతే కొంచెం వికారంగా ఉన్నట్టుగానే ఉంటాడు. కానీ చాలా మహానుభావుడు, సామాన్యుడు కాదు ఈయన. ఏం చేస్తారంటే మనకి ఇవన్నీ శివపురాణం కానీ, మత్స్యపురాణం కానీ, స్కాంద పురాణం కానీ ఇవన్నీ కూడా మనకి దీంట్లో వివరంగా చెప్పారు. ఈ వినాయకుడు స్వరూపంగానే అలాగే అంత లావుగానే ఉంటాడు ఈయన అని చెప్పేసి అంత విశేషం ఉంది ఈయనకి. అయితే ఈయన ఈయన్ని ముఖ్యంగా వైశ్రవణుడు వైశ్రవణుడు అంటారు. అలాగే ముఖ్యంగా యక్షరాజు అంటూ ఉంటారు. అనేక రకాల పేర్లు ఉంటాయి ఈయనకి. ఈయన ఎవరంటే సాక్షాత్తు మన కలియుగ వెంకటేశ్వర స్వామి వారంతటి వారికి అప్పు ఇచ్చినటువంటి వాడు కుబేరుడు. అంచేత కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడు వెంకటేశ్వర స్వామి వారి వివాహానికి. అంచేత ఇవన్నీ కూడా మనకు పురాణాంతర్గతంగా చెబుతూ ఉంటారు. అయితే అసలు కుబేరుడు ధనాధిపతి అవ్వడానికి గల కారణం ఏమిటి, అసలు ఆయన పూర్వజన్మ వృత్తాంతం ఏంటి అని తెలుసుకుందాం మనం. అయితే అసలు పూర్వజన్మలో మహానుభావుడు ఎవరు అంటే కనుక మహాశివభక్తుడి కుబేరుడు. అందుకనే ఈశ్వరో ఐశ్వర్యకారక, శివుడు అనుగ్రహిస్తే మనకి ధనానికి లోటు ఉంది. కుబేరుడు అంతటి వాడు ఈ శివుని పూజ చేయడం వల్ల కుబేరుడయ్యాడు. అంచేత మనం మనలాంటి వాళ్ళం కూడా ఈ శివుని పూజ చేయడం వల్ల చూసుకోండి ఎంత విశేషమో. అంచేత ఈయన ఏమిటంటే కుబేరుడు పూర్వజన్మలో గుణనిధి అనేటటువంటి పేరుతోటి ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాట. పేరేంటి? గుణనిధి. అయితే ఈ గుణనిధికి చిన్నతనం నుంచి కూడా వ్యసనాలు అలవాటైపోయాయి. చూడండి, చెడు స్నేహితులు దొరికారనుకోండి, అక్కలేని వ్యసనాలన్నీ అలవాటు అవుతాయి. దానివల్ల వ్యసనాలన్నిటికీ బానిసైపోయాడు. సంపాదించిందంతా పోగొట్టుకున్నాడు. ఆఖరికి తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి కూడా తగలెట్టేశాడు శుభ్రంగా, మొత్తం సర్వనాశనం చేసేసాడు. సరే, ఒకరోజు ఏం జరిగిందిరా అంటే తినడానికి ఏమీ లేదు. పశ్చాత్తాపడుతున్నాడు, నా వల్ల నేను పాడయ్యాను, నా కుటుంబం పాడైపోయింది, తల్లిదండ్రులు పాడు చేశారని బాధపడుతూ బాధపడుతూ ఏం చేశాడంటే ఈ కొంచెం బాగా ఆకలిగా కూడా ఉన్నాడు, తినడానికి తిండి కూడా లేదనమాట. ఇంకేం చేయాలో తెలియక అక్కడ ఒక శివాలయం కనపడితే ఆ శివాలయంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఏం చేశాడంటే భయం వేసేసింది ఆయనకి. ఆ శివాలయంలోకి వెళితే చీకటి, కట్టిక చీకటి. ఆ చీకటి సమయంలో సరే అని చెప్పేసి అక్కడ ఏదో కాస్త తైలము ప్రమిదలు అవి ఉంటే కనుక దీపం పెడదామని చెప్పేసి దీపాన్ని పెట్టాడు. దీపారాధన చేస్తూ భయపడిపోతున్నాడు కదా, భయంతో ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటున్నాడు. అంటే శివాలయంలో ఉన్నాడు కదా, శివుడు రక్షిస్తాడని ఉద్దేశంతో భయంతో ఓం నమ శివాయ అనుకుంటూ దీపాలు పెట్టాడు. అలా దీపాలు పెట్టి అలాగే ఆకలితోటి భయంతో గజగజ వణుక్కుంటూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూనే ఆఖరికి తిండి లేదు కదా అని చేత మరణం చెందాడు. అంటే కైలాసానికి పోయిపోయాడు అనమాట. ఎప్పుడైతే ఈ రకంగా శివాలయంలో దీపం వెలిగించి నామస్మరణతోటి శివ పంచాక్షర స్మరణతోటి చివరిగా మరణించాడో వెంటనే కైలాసానికి వెళ్ళిపోయాడు. మనమైనా అంతే, చిట్ట చివరి క్షణం జీవితాంతం ఎన్ని తప్పులు చేసినా చిట్ట చివరి క్షణంలో ఓం నమ శివాయ అంటూ మరణించామంటే చాలు కైలాసానికి పోతాం. అదొక విశేషం. అందుకని అంత్యబంధు నామస్మరణ చేయాలి. సరే, ఎప్పుడైతే కైలాసానికి వెళ్ళిపోయాడో అక్కడ చాలా అద్భుతమైనటువంటి శివానుగ్రహం కలిగింది. సరే, ఆ కారణం చేత మళ్ళా తరువాత జన్మలో ఏంటంటే కనుక వైశ్రవణుడిగా జన్మావతారాన్ని ఎత్తాడు. అంటే వైశ్రవణుడిగా జన్మావతారాన్ని ఎత్తడం గల కారణం కూడా ఏంటంటే కనుక ఈయన తండ్రి అవడం అంటే కనుక విశ్రవసుడు, విశ్రవసుడును ఎలవి అనేటటువంటి వాళ్ళిద్దరికీ కూడా జన్మించాడు అనమాట. అంచేత వైశ్రవణుడు అన్నాడు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః అని మనం మంత్రపుష్పంలో చెప్పుకుంటాం చూసారా. అంచేత ఆ వైశ్రవణుడు అన్నమాట కుబేరుడు. ఆ రకంగా వైశ్రవణుడిగా భార్య అవతారాన్ని ఎత్తాడు, లేదా జన్మ ఎత్తాడు అనమాట, మంచి జన్మగా. అయితే ఈ ఈ ఇందాక ఈ తండ్రి ఉన్నాడు కదా, ఎవడు మామూలుగా విశ్రవసుడు. ఈ విశ్రవసుడికి ఇంకొక పెళ్లి జరిగింది, రెండో భార్య ఉంది. ఆ రెండో భార్య పిల్లలు ఎవడరా అంటే కనుక రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు, వీళ్ళందరూ రెండో భార్య కుమారుడు అనమాట. అంటే తండ్రి ఒకటే, ఎవరికి? కుబేరుడికి, రావణుడికి, అలాగే కుంభకర్ణుడికి, విభీషణుడికి తండ్రి ఒకటే, తల్లులు వేరనమాట. అంచేత ఈ రకంగా జన్మించాడు అనమాట. వాళ్ళకి జన్మించిన తర్వాత సరే ఎలాగైతేనే పూర్వజన్మ జ్ఞానం వల్ల చక్కని శివభక్తి ఏర్పడింది. శివుడు కోసం విపరీతంగా తపస్సు చేయడం ప్రారంభం చేశాడు. ముఖ్యంగా కాశీనగరానికి వెళ్ళిపోయాడు. కాశీనగరానికి వెళ్ళిపోయి అక్కడ చక్కని ఆలయం కట్టుకుని శివుణ్ణి ప్రతిష్ఠ చేసి విశేషంగా శివుడి కోసం ఘోరమైనటువంటి తపస్సు చేశాడు అనమాట. సరే, ఈ రకంగా తపస్సు చేసిన కారణం చేత శివుడు అనుగ్రహించి ఏం చేశాడు అంటే కనుక కుబేరుడి యొక్క ఆ తపస్సుకు మెచ్చి శివుడు సాక్షాత్తు సంపదలన్నింటికీ కూడా నిన్ను కోశాధికారిని చేస్తున్నాను అని చెప్పేసి సంపదలన్నిటికీ కూడా అధిపతిగా చేసి పడేశాడు. అంటే ఉత్తర ఉత్తర దిక్కు కూడా అధిపతిగా చేసి పడేశాడు. సరే, అక్కడతోటి విపరీతమైనటువంటి సంపద ఐశ్వర్యం బాగా పెరిగిపోయింది. పెరిగిపోవడంతో చక్కగా కుబేరుడు ఈ అద్భుతమైనటువంటి నగరాన్ని నిర్మాణం చేసుకున్నాడు. దాని పేరే లంకా నగరం. మనందరికీ తెలుసు రావణలంక. రావణలంక గొప్పగా అద్భుతంగా నిర్మాణం చేశాడు. సరే, కొంతకాలానికి రావణుడు కూడా ఘోరంగా విపరీతంగా తపస్సు చేసేసాడు. తపస్సు చేసేసి శివుడిని మెప్పించి అనేక రకాల వరాలన్నీ పొందేశాడు. పొందేయడం చేత విపరీతమైన శక్తి వచ్చేసింది. ఆ శక్తి రావడం వల్ల కుబేరుడితో యుద్ధానికి వెళ్ళాడు. కుబేరుడితో యుద్ధానికి వచ్చి మొత్తం మీద ఎలాగైతేనే ఆ లంకా నగరాన్ని అంతటినీ స్వాధీనం చేసేసుకున్నాడు రావణుడు, దుర్మార్గుడు. సరే, కుబేరుడు ఇంక ఏమి చేసేది లేక ఓడిపోయి సరే ఆ లంకా నగరానికి రావణుడు వచ్చేసాడు. సరే, ఇంక ఇక్కడ ఉండకూడదురా బాబు అని చెప్పేసి మనకి కైలాసం దగ్గర ఉండేటటువంటి అలకాపురికి వెళ్ళిపోయాడు. తన రాజధానిని అక్కడగా మార్చుకున్నాడు అలకాపురిని. ఈ రకంగా కుబేరుడి యొక్క వృత్తాంతం అంతా ఇదనమాట. ఇంత శక్తి ఉంది కుబేరుడి యొక్క వ్యవహారం. అయితే ఈ ధనత్రయోదశి రోజున, దీన్నే ధన్తేరస్ అంటూ ఉంటారు నార్త్ ఇండియాలో అయితే కనుక, ఈ ధనత్రయోదశి రోజున పాటించవలసినటువంటి ముఖ్యమైనటువంటి విధాన విధి విధానాలు ఏమిటి అన్నట్లయితే కనుక, ధనత్రయోదశి రోజున ముఖ్యంగా మనకి ఈ దీపావళి పండుగలో మొట్టమొదటి పండుగ అంటారు దీన్ని. దీపావళి అంటే ఐదు రోజుల పండుగ, అందులో మొట్టమొదటి పండుగనే ధనత్రయోదశిగా భావిస్తూ ఉంటారు. ఈ రోజున సంపదలకు దేవత అయినటువంటి లక్ష్మీదేవిని, సిరి సంపదలకు అధిపతి అయినటువంటి కుబేరుణ్ణి, ఆరోగ్యాన్ని ప్రసాదించేటటువంటి ధన్వంతరిని మూడు రకాలుగా పూజించాలి. అంటే కుబేరుడు, లక్ష్మీదేవి, ధన్వంతరి ముగ్గురిని కలిపి పూజించాలి అని విశేషం. అయితే ఎప్పుడైతే ఈ రకంగా పూజిస్తారో వాళ్ళకి అకాల మృత్యువులన్నింటి నుంచి కూడా తప్పించుకోగలుగుతారు. అలాగే యమధర్మరాజుకి సంబంధించి ఉద్దేశించి యమదీపం కూడా వెలిగించాలి ఈరోజు. వెలిగించినట్లయితే కనుక దానివల్ల విశేషమైనటువంటి విశేష యమధర్మరాజు అనుగ్రహం కలిగి మనకు మృత్యుగండాలన్నీ కూడా పోతాయి. అయితే ముఖ్యంగా ఈ రోజుకుండే విశేషం ఏంటంటే శుచి శుభ్రత. ముఖ్యంగా ఇంటిని అంతా శుభ్రంగా తుడిచేయాలి, శుభ్రంగా కడిగేయాలి, అలాగే ముగ్గులు పెట్టాలి, మనం కూడా శుభ్రంగా స్నానం చేయాలి, కొత్త వస్త్రాలు ధరించాలి, చాలా ఆనందంగా సంతోషంగా కనపడాలి. ఎందుకంటే సంతోషంగా ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అలాగే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తున్నట్టుగా పాదముద్రలు ఏదైనా పాదాలు ఉంటే కనుక పాదాలు వేయడం, సాక్షాత్ అమ్మవారు వస్తున్నట్టుగా. అలాగే ముఖ్యంగా ఇంట్లో లక్ష్మీ కుబేర సహిత ధన్వంతరి పూజ చేసుకోవాలి. అందుకనే మీకోసమే మేము ఏం చేసామంటే, మీకు పూజలు దొరకకపోయినా, పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా, ఇతర దేశాల్లో ఉన్నప్పుడు ఇబ్బంది పడకుండా ఈ లక్ష్మీ కుబేర పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానం అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియో లింక్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి చక్కగా మీరు ఏం చేస్తారంటే ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ యొక్క లక్ష్మీ పూజ, ధన్వంతరి పూజ, ఈ లక్ష్మీ కుబేర పూజ వస్తుంది. చక్కగా మీ ఇంట్లో మీరు భక్తి శ్రద్ధలతో లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటేట్లయితే మీకు చూద్దరు కానీ ఈ పూజ చేసిన తర్వాత మీ జీవితం ఎలా మలుపు తిరుగుతుందో, ఐశ్వర్యానికైతే లోటు ఉండదు, రావాల్సిన డబ్బులన్నీ వస్తాయి, మొండి బకాయిలు వసూలైపోతాయి, అప్పుల బాధలు పోతాయి, రుణ బాధలు పోతాయి. ఇంకా మీ జీవితంలో ధనానికి అయితే లోటు ఉండదు. కానీ భక్తి శ్రద్ధగా చేయాలి, విశ్వాసంతో చేయాలి, అది ముఖ్యం. ఎందుకంటే ఇలా చేసిన వాళ్ళు ఎంతోమంది జీవితాల్లో మార్పు మనం గమనించాం, అంత విశేషం. కాబట్టి ఖచ్చితంగా లక్ష్మీ కుబేర పూజ అనేటటువంటి చేయాలి. అలాగే బంగారపు ఆభరణాలు కానీ, వెండి నాణాలు కానీ, వెండి ఆభరణాలు కానీ ఇవన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేయాలి. అంచేత అంత విశేషం. ఎందుకంటే నవనిధు ఆ యొక్క నిధులన్నిటికీ కూడా అధిపతి కదా, అంచేత వాటిని స్వామివారికి అర్పణ చేయాలన్నమాట. అలాగే లక్ష్మీదేవుడి యొక్క విగ్రహాన్ని కుబేరుడు, అలాగే ధన్వంతరి విగ్రహాలు పెట్టుకుని చక్కగా షోడశోపచార పద్ధతిలో పూజా ఉపచారాలన్నీ కూడా చేయాలయ్యా. ముఖ్యంగా నైవేద్యం, ఏమి నైవేద్యం పెట్టాలి అన్నట్లయితే కనుక బెల్లం పొంగలి లేదా చక్కెర పొంగలి కానీ లేదా అన్నం పరమాన్నం కానీ, ముఖ్యంగా తీపి పదార్థాలు నైవేద్యం పెట్టాలి అని విశేషం. కాబట్టి ఈ రకంగా నైవేద్యాలు పెట్టాలి. పూజానంతరం పూజ అయిపోయిన తర్వాత ఏం చేయాలండి అంటే కనుక ముఖ్యంగా రాత్రి సమయంలో యమదీపం ఖచ్చితంగా పెట్టాలి. ఎందుకంటే ధనత్రయోదశి రోజు సాయంకాలం అంటే రాత్రి సమయంలో యమధర్మరాజును ప్రసన్నం చేసుకోవాలన్నమాట. ప్రసన్నం చేసుకోవడం వల్ల మనకు ఉండేటటువంటి సమస్త యమపరమైనటువంటి నరక బాధలన్నీ తొలగుతాయి మన పితరులకి మనకి కూడాను. అంచేత ముఖ్యంగా నాలుగు దిక్కుల దీపాలు పెట్టమన్నారు. అసలు నాలుగు దిక్కులా పెట్టాలి, లేదా కనీసం మనకి దక్షిణ దిక్కునైనా వెలిగించి దీపం పెట్టినట్లయితే కనుక చాలా విశేషం. అందుకని ఆ దీపంలో కూడా నువ్వులు కానీ లేకపోతే ఆవాలు కానీ వేసి దీపం పెట్టాలి అని విశేషం. ఆ రకంగా దీపాలు చేయడం పెట్టడం వల్ల మనకుండే మృత్యుగండాలు తొలుగుతాయి. ఏదైనా సడన్గా యాక్సిడెంట్లు అయి ప్రమాదాలు అవడం కానీ, హార్ట్ అటాకులు రావడం కానీ, సడన్ డెత్కి సంబంధించినటువంటి ప్రమాదాలన్నీ తప్పేటటువంటి విశేషం ఈ రోజున యమదీపం పెట్టడం వల్ల ఉంటుంది. <clears throat> కాబట్టి అంత విశేషం. కాబట్టి ఖచ్చితంగా యమదీపం అందరం కూడా పెట్టాలి. పెట్టడం వల్ల యమ నరక బాధల నుంచి కూడా మనం బయటపడతాము భవిష్యత్తులో అని విశేషం. అలాగే ఈరోజు అందరూ కొత్త వస్తువులు ఎక్కువ కొనుగోలు చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా బంగారాన్ని, లోహాలని, పాత్రని, రాగిని, వెండిని వీటన్నిటిని కూడా కొనుక్కుంటూ ఉంటారు. కారణం ఏంటంటే వాటి అవన్నీ కూడా లక్ష్మీ స్వరూపం కాబట్టి, ముఖ్యంగా బంగారం లక్ష్మీ స్వరూపం కాబట్టి అంచేత వాటన్నింటిని కూడా కొనుక్కుని అమ్మవారి దగ్గర పెట్టడం అనేది కూడా చాలా విశేషం. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవిది, కుబేరుడిది, ధన్వంతరిది యొక్క అనుగ్రహం కలిగి మనకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగి సమస్త సంపదలు నెలవుంటాయి అని ప్రసిద్ధి. అంత విశేషం ఈ యొక్క ధనత్రయోదశికి సంబంధించినటువంటి విశేషం. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ ధనత్రయోదశిని జరుపుకుని తీరండి. అయితే ఈ మధ్యకాలంలో మన అందరికీ తెలుస్తుంది, పూర్వకాలం అయితే కనుక బాగా పూర్వీకులు ఆచరించేవారు, మధ్యలో ఇవన్నీ సాంప్రదాయాలు పోయాయి. కానీ నార్త్ ఇండియాలో అలా కాదు, ఖచ్చితంగా చేసుకుంటారు. ధనత్రయోదశి చాలా వైభవంగా చేసుకుంటారు. ముఖ్యంగా షేట్లు, మార్వాడీస్ అందరూ చాలా భక్తిగా చేసుకుంటారు. అందుకనే వాళ్ళకి ఐశ్వర్యానికి లోటు ఉండదు. అంచేత అదృష్టం ఏమిట్రా అంటే ఇప్పుడు ఈ యొక్క యూట్యూబ్ల ప్రభావం వల్ల, ఈ మీడియా ప్రభావం వల్ల అందరికీ తెలుస్తోంది, అందరూ చేసుకుంటున్నారు, చేసుకోండి. అందుకనే మీకోసం మేము ధనత్రయోదశి పూజ కూడా వీడియో కూడా తయారు చేసాం. కాబట్టి అందరూ ఆ వీడియోని వినియోగించుకునే ప్రయత్నం చేయండి అని ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి లేదా మనకి యమ విధికి సంబంధించినటువంటి వృత్తాంతాలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోకి అందరూ ఖచ్చితంగా లైక్ చేయండి. ఏమైనా అనుమానాలు ఉంటే కామెంట్ల రూపంలో పెట్టండి. అలాగే ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.